ఒక మంత్రిని, అంబటి రాంబాబు అని ఒక మంత్రి, కాపు కులంలో నిజంగా గర్వంగా చెప్తా ఉన్నా నేను, ఒక టైగర్ అని కూడా చెప్తా నేను. గొప్పగా బ్రతికినాడు, గొప్పగా ఒక వాల్యూ ఉన్న వ్యక్తి, ఒక విలువలున్న వ్యక్తి అని కూడా నేను గట్టిగా చెప్తాను.
అందరికీ నమస్కారం అండి. జగనన్న మాటల గురించి ఎవ్వరు కూడా తప్పుగా అనుకోమాకండి. ఆయన హెలైజినేషన్లో ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఇంకా ముఖ్యమంత్రి అనుకుని అంబటి రాంబాబుని మంత్రి అనుకుంటా ఉన్నాడు. పట్టించుకోమాకండి పాపం. పదకొండు సీట్లు వచ్చిన కాడి నుంచి కొంచెం తేడా అయిపోయాడు పర్సను. అది కాకుండా అంబటి రాంబాబుని పులి అని, ఇతన్ని పులివెందుల పులి అని చెప్పి అనిపించుకుంటా ఉంటాడు. అది పార్టీయా లేకపోతే జూనో నాకైతే అర్థం కావట్లేదు. నిన్నటి రోజున ఇతను ఈ సంగతి అంతా ఎందుకు చేయాలి చెప్పండి? అతను బెంగళూరులోనే కూర్చుని ఒక ముఖ్యమంత్రిని డాష్ కొడక అని చెప్పి తిడితే తప్పు లేదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చేసి ఉంటే బాగుండేది కదా. తెలుగుదేశం వాళ్ళు కూడా మాజీ ముఖ్యమంత్రుల్ని మాజీ మంత్రుల్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలో ఆ విధంగా చేసేవాళ్ళు. దాన్ని పక్కకు వదిలేసి నిన్నటి రోజున అన్ని గంటలు ఏది గుంటూరులో పాపం ట్రాఫిక్ జాములు చేసి ప్రజల్ని ఇబ్బంది పెడితే నీ గ్రాఫ్ మళ్ళా పడిపోయింది. ఎందుకంటే నువ్వు ఏదో చేద్దామని చెప్పి వెళ్తావు. ఎవడైనా సరే నీ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి అరెస్ట్ అయితే ఫస్ట్ ఫస్ట్ నువ్వు వెళ్ళాల్సింది రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న అంబటి రాంబాబు దగ్గరికి. కానీ నువ్వేమో అందరం ఏడపోతాంలే, అందరం పోయే సీన్ లేదులే అంబటి రాంబాబుకి అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి వెళ్ళావు. అది కూడా ఎందుకు? కాపుకి కమ్మకి గొడవలు పెట్టాలనే ఉద్దేశంతో కాపు సామాజిక వర్గాన్ని లాగాలనే ప్రయత్నంలో నువ్వు చేసిన స్కెచ్ ఇది. అందరికీ తెలుసు.